Hi guys, welcome to Devi Reddy Andhra ammayi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్స్లో కామెంట్ చేసేయండి. ఈరోజు స్కిన్ కేర్కి సంబంధించి కొన్ని ప్రోడక్ట్స్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను ఈ వీడియో అయితే మా గోడౌన్లో తీస్తున్నాను. సో ఇంటి పక్కనే కొంచెం వర్క్ జరగడం వల్ల ఇంట్లో తీద్దామంటే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. సో అందుకని ఇక్కడ తీస్తున్నాను. సో కొంచెం వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఏవేవో థింగ్స్ కనపడుతూ ఉంటాయి. సో మీరైతే అవి ఏవి పట్టించుకోకండి. సో పొలానికి సంబంధించిన థింగ్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయన్నమాట. సో అది ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దానికంటే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే చేయాల్సిందల్లా ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. సో అప్పుడే నా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తాయి. ఇంకా వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేసేయకుండా చూసేయండి. సో నేను ఇప్పుడు చూపించాలనుకున్న ఫస్ట్ ప్రోడక్ట్స్ నేను పర్పుల్ యాప్ నుంచి తీసుకున్నాను. ఆల్రెడీ తీసుకొని 1 వీక్ నుంచి యూజ్ చేస్తున్నాను. సో నాకు రిజల్ట్స్ వచ్చిన తర్వాత వాటిని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం మరి. సో యా, ఈ డర్మాడెక్ వాళ్ళ అండర్ ఆర్మ్ స్ప్రే అనమాట. నేను ఇది పర్పుల్ యాప్ నుంచి తీసుకున్నాను. సో నేను ఇది 1 వీక్ నుంచి యూజ్ చేస్తున్నాను. నేను నా నెక్ అంతా కూడా బ్లాక్ స్కిన్ వచ్చేసింది అనమాట. సో దాన్ని డార్క్ సర్కిల్ వచ్చేసాయి. సో అవి అయితే నాకు చాలా వరకు రిమూవ్ అయిపోయాయి. సో అందుకే నేను ఈ ప్రోడక్ట్ని మీకు సజెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు చాలామంది బాగా వైరల్ అవుతుంది కదా, సో నేను కూడా ట్రై చేద్దాం, ట్రై చేసి నా ఫ్యామిలీకి సజెస్ట్ చేద్దామని చెప్పి నేను ట్రై చేశాను. సో నాకైతే బెస్ట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత నేను మీకు 1 వీక్లోనే నాకు బెస్ట్ రిజల్ట్స్ వచ్చాయి. సో అందుకే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ డర్మాడెక్ వాళ్ళ ప్రోడక్ట్స్ అనమాట. ఇది అండర్ ఆర్మ్ స్ప్రే అనమాట. ఇది నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్న బాటిల్. ఇప్పుడు మనకి పర్పుల్ యాప్లో 1+1 ఆఫర్స్ నడుస్తున్నాయి అనమాట. సో అందుకే నేను ఇలా కాంబో తీసుకున్నాను. ఇది స్ప్రే అనమాట. ఇలా ఈ క్యాప్ తీసి మనం జస్ట్ ఇలా స్ప్రే చేసి జెంటిల్ మసాజ్ చేసుకోవడమే. మీరు దీన్ని under arms, elbows and neck దగ్గర యూజ్ చేయొచ్చు. ఫేస్ మీద అస్సలు యూజ్ చేయకండి. అండ్ దీని రిజల్ట్స్ అయితే చాలా బాగున్నాయి. మనకి దీంట్లో 50+ మనకి గ్లైకాలిక్ యాసిడ్ ఉంటుంది. సో దానివల్ల మన స్కిన్ అనేది క్లియర్ అయిపోతుంది అండ్ బ్రైట్నెస్ వస్తుంది అనమాట. స్కిన్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది నేను పర్పుల్ యాప్లో తీసుకున్నాను. సో దీని ప్రైస్ వచ్చేసరికి నాకు 560 రూపీస్ ఏమో పడినాయండి. ఎగ్జాక్ట్గా గుర్తులేదు. తీసుకొని కూడా ఒక 10 డేస్ అయిపోతుంది. యాక్చువల్లీ నేను ఒక 5 డేస్ క్రితం మమ్మీ వాళ్ళ ఊరు వెళ్ళాను. సో నేను అక్కడికి తెప్పించుకున్నాను ఈ ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ చేసి. అక్కడ వీడియో తీసాను, బట్ అది అంత క్లియర్గా రాలేదు. అందుకే నేను మళ్ళీ ఏమనుకున్నా అంటే యూజ్ చేసిన తర్వాత డైరెక్ట్ వీడియో తీస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. మీరు నా పాత వీడియోస్కి ఇప్పటికీ చూస్తే నాలో కొంచెం చేంజెస్ ఉంటుంది. సో దానికి కూడా నేను క్లారిటీ ఇస్తాను. సో ఇదైతే నా ఫస్ట్ ప్రోడక్ట్స్ అండి. అంతేకాదు పర్పుల్ యాప్లో ఇప్పుడు ప్రతి ప్రోడక్ట్ పైన కూడా మనకి ఫ్రీ గిఫ్ట్ అనేది వాళ్ళు సజెస్ట్ చేస్తున్నారు. సో కాబట్టి మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇమ్మీడియట్గా పర్పుల్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ప్రోడక్ట్స్ అయితే తీసుకోవచ్చు. లింక్స్ అయితే మేబీ నేను ఇవ్వలేకపోవచ్చు. మీరు పర్పుల్ యాప్ కనుక మీ మొబైల్లో ఆల్రెడీ ఉన్నట్టయితే ఫస్ట్ మీరు ఓపెన్ చేయగానే వచ్చే ప్రోడక్ట్స్లో మనకి డర్మాడెక్ వాళ్ళ ప్రోడక్ట్స్ కూడా ఫస్ట్ ఉంటాయన్నమాట. అండ్ అలాగే నేను అదే పర్పుల్ యాప్ నుంచి ఈ ఎన్వైబి వాళ్ళది, ఎన్వైబి సో వాళ్ళది లాంగ్ స్టే స్టిక్ తీసుకున్నాను అనమాట. Long stay stick. So ఇది ప్యాకేజింగ్ వైజ్గా నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇది కూడా చాలా బాగా ప్యాక్ చేసి పంపించారు, ఎటువంటి డ్యామేజ్ కాకుండా. అండ్ ఇది ట్రావెలింగ్కి ఈజీగా ఉంటాయన్నమాట ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా. అండ్ ఎన్వైబి వాళ్ళది ఇది లాంగ్ స్టే స్టిక్ అనమాట. సో ఇది షేడ్ నెంబర్ 2 తీసుకున్నాను. సో నేను ఇప్పటివరకు ఇలాంటి స్టిక్స్ ఇవి ఏవి నేను యూజ్ చేయలేదు. ఫర్ the first time try చేద్దామని తెప్పించాను. అండ్ రీజనబుల్ ప్రైస్ అనమాట, జస్ట్ 160 రూపీస్కి నాకు ఇది వచ్చేసింది. అందుకే నేను షేడ్ ఏది సెలెక్ట్ చేసుకోవాలన్నప్పుడు షేడ్ నెంబర్ 2 పెట్టాను. సో నా స్కిన్ కంటే కొంచెం తక్కువ ఉంది, బట్ ఓకే నాకైతే సరిపోతుంది అనిపించింది. మీరు కనుక యూజ్ చేసిన వాళ్ళైతే మీకు ఏ షేడ్ తీసుకోవాలో తెలుస్తుంది కాబట్టి పర్పుల్ యాప్లో హ్యాపీగా సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. అండ్ ప్రొడక్ట్స్ ప్యాకేజింగ్ కానివ్వండి, ప్రొడక్ట్స్ క్వాలిటీ కానివ్వండి, అండ్ యూజ్ చేసిన తర్వాత వాటి యూజింగ్ కానీ చాలా బాగుంది. నిజంగానే లాంగ్ లాస్టింగ్ ఉంటుంది ఇదైతే. నేను వన్ యూజ్ చేసి మీకు చెప్తున్నాను. అండ్ అలాగే అది కూడా నేను 1 వీక్ నుంచి యూజ్ చేసిన తర్వాత నాకు రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీకు సజెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నా ఫ్యామిలీ దేనివల్ల సఫర్ అవ్వకూడదు, అండ్ మెయిన్ నా వల్ల అసలు సఫర్ అవ్వకూడదు. సో అందుకని చెప్పేసి నేను యూజ్ చేసి మీకు చెప్తున్నాను. అలాగే చెప్పాను కదా, పర్పుల్ యాప్లో మనం ఏ ప్రోడక్ట్ తీసుకున్నా మనకి ఫ్రీ గిఫ్ట్ అయితే వస్తుంది. దాంట్లో నేను సెలెక్ట్ చేసుకున్న free gift this is serums అనమాట, ఫేస్ సిరమ్స్. ఇది కూడా ఫర్ the first time నేను ఫేస్కి సిరమ్స్ అనేవి అప్లై చేస్తున్నాను. బట్ ఇవి కూడా 1 వీక్ నుంచి యూజ్ చేస్తున్నాను. నా ఫేస్లో చూస్తే చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది మీకు అంతకుముందు వీడియోస్లో అండ్ ఈ వీడియోస్లో కూడా. అంటే చెప్పాను కదా, నేను మా మధ్యన మిరగాయల తోటకు వెళ్ళడం వల్ల స్కిన్ అంతా బ్లాక్ వచ్చేసింది, ట్యాన్ పట్టేసింది. సో మళ్ళీ నా ఫేస్ అంతా క్లియర్ అయిపోయింది, ట్యాన్ రిమూవ్ అయిపోయింది. సో అలాగే పింపుల్స్, పిగ్మెంటేషన్, డార్క్ సర్కిల్స్తో సఫర్ అవుతున్న వాళ్ళకి కూడా ఇవి బాగా హెల్ప్ అవుతాయి. ఇది వచ్చేసి డర్మా వాళ్ళది ఫేస్ సీరమ్. అండ్ అలాగే ఇది కూడా వాళ్ళదే రోజ్మెరీ సీరమ్ అనమాట. సో ఇది మీరు ఎవ్రీ డే కనుక ఆల్రెడీ సిరమ్స్ ఇవి యూజ్ చేసే వాళ్ళైతే మీరు వాటి తర్వాత కూడా వీటిని యూజ్ చేయొచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. లేదనుకుంటే మీరు డే నైట్ రొటీన్లో కూడా వీటిని యూజ్ చేయొచ్చు. నేనైతే ఒకటి డే అండ్ ఒకటి నైట్ యూజ్ చేస్తున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ ఫేస్ మీద చాలా లైట్ వెయిట్ అండ్ తొందరగా ఫేస్లో అబ్జర్వ్ అయిపోతాయి. ప్రొడక్ట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి కూడా మనకి పర్పుల్ యాప్లో నేనైతే ఫ్రీగా తీసుకున్నాను గిఫ్ట్. అండ్ మనకి అక్కడ కొన్ని ఐటమ్స్ ఇచ్చేస్తారు. సో దాంట్లో మనకి కావాల్సింది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే వీటిని సెలెక్ట్ చేసి తీసుకున్నాను అండ్ నాకైతే బాగా సెట్ అయ్యాయి. అండ్ ఐ స్కిన్తో డార్క్ సర్కిల్స్ని కూడా రిమూవ్ చేసేస్తున్నాయి. నాకు చాలా బాగా నచ్చాయి. సో మీరు కూడా ట్రై చేయాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. మీరు పర్చేస్ చేయాలన్నా కూడా 160 రూపీస్కే మనకి సిరమ్స్ అయితే వచ్చేస్తున్నాయి. సో ఇంక లేట్ ఎందుకు మరి, తొందరగా పర్పుల్ యాప్ డౌన్లోడ్ చేసుకుని షాపింగ్ చేసేయండి.
ఎలాగో స్కిన్ కేర్ చూపించాను కదా అని చెప్పేసి నేను అంటే ఇంట్లో ఉంటే నార్మల్గా కిచెన్లో దొరికే ఐటమ్స్తోనే ఫేస్ ప్యాక్స్, స్క్రబ్స్ అలా చేసుకుంటూ ఉంటాను. ట్రావెలింగ్స్ అంటే ఎమర్జెన్సీగా వెళ్ళాల్సి వచ్చినప్పుడు కొన్ని ట్రావెలింగ్ చేసి మన ఫంక్షన్స్కి అటెండ్స్ అవ్వాల్సి వస్తుంది. సో అలాంటి టైంలో నేను యూజ్ చేసే ప్రొడక్ట్స్ అనమాట ఎవరి యూత్ వాళ్ళది face peel off mask and scrub. So ఇది యూజ్ చేస్తూ ఉంటాను. ఇది కూడా జస్ట్ 50 are 70 రూపీస్కి మనకి వచ్చేస్తాయి అనమాట. ఈ రెండు ప్రొడక్ట్స్ కూడా చాలా బాగున్నాయి. అవి కూడా ట్రావెలింగ్స్లోనే యూజ్ చేస్తాను నేను. చెప్పాను కదా, ఎక్కువ ప్రొడక్ట్స్ వీటి మీద ఎక్కువ ఆధారపడను నేను, మ్యాక్సిమం ఇంట్లో ఉండే వీటితోనే చేసుకుంటాను. అండ్ ఇది గోద్రేజ్ వాళ్ళది. ఇది ఆల్రెడీ ఇంతకు ముందు ఈ సిరమ్స్ ఇవేవి వాడక ముందు నేను ఈ క్రీమ్ వాడాను. సో ఇది నాకు బాగా సెట్ అయింది. సో అందుకే మళ్ళీ తెచ్చుకున్నాను, ఇంకా యూజ్ చేయలేదు. ప్రజెంట్ సిరమ్ యూజ్ చేస్తున్నాను కదా అని చెప్పి దీన్ని స్టాప్ చేశాను, బట్ అయిపోయిందని తెచ్చుకున్నాను. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇవేవి యూజ్ చేయము అనుకునే వాళ్ళు దీన్ని ట్రై చేయండి. ఇది మనకి ప్రతి ఫ్యాన్సీ స్టోర్లో కూడా దొరికేస్తుంది. గోద్రేజ్ వాళ్ళది సిరమ్ ఉంటుంది అండ్ క్రీమ్ కూడా ఉంటుంది. మీరు సిరమ్ తీసుకోకపోయినా క్రీమ్ అయినా యూజ్ చేయొచ్చు. సో ఇది మన డైలీ రొటీన్లో మీరు నైట్ క్రీమ్ కింద అప్లై చేసుకోవచ్చు అండ్ డే క్రీమ్ కింద. దీంట్లో సన్ స్క్రీన్ కూడా ఉంటుంది. అండ్ మార్నింగ్ యూజ్ చేసినా కూడా చాలా బాగుంటుంది అండ్ చాలా లైట్ వెయిట్ అనమాట. సో చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. నాకు ఎవరైతే ఇంతవరకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా thank you so much. అలాగే ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు మళ్ళీ కలుద్దాం. అండ్ ఏదైనా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే ప్లీజ్ అడ్జస్ట్ అయిపోండి, ఎందుకంటే ఇంటి చుట్టుపక్కల అంతా వర్క్ జరగడం వల్ల నేను వీడియోస్ కూడా కంటిన్యూగా పెట్టలేకపోతున్నాను. అండ్ నా హెల్త్ కూడా డిస్టర్బ్ అయింది. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చెప్పాను నా హెల్త్ ఎందుకు డిస్టర్బ్ అయింది, నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అని. అవి ఖచ్చితంగా చెప్తాను ఇకపైన ఎవరైనా అలా చేయకుండా ఉండడానికి. అండ్ ఒకవేళ చేసుంటే వాళ్ళు తొందరగా దాని నుంచి క్లియర్ అవ్వడానికి కూడా యూస్ అవుతుంది అనుకుంటున్నాను మేబీ. సో కాబట్టి నేను దాని గురించి ఒక స్పెషల్ వీడియో చేస్తాను. సో లేడీస్కి ఇంపార్టెంట్ అవుతుంది అని అనుకుంటున్నాను నేను, యూజ్ అవుతుందని. సో అదనమాట వీడియో. సో మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు లెస్ బాయ్, సీ you.